నారాయణ రెడ్డి గారిని, అటు మాగుంట శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేగా అటు ఎంపీగా గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. మీరు ఈ పని చేయండి, నేను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాను. మార్కాపూర్ కేంద్రంగా జిల్లా వస్తుంది. మీకు జిల్లా కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. కావాలంటే చేతుల పైకి ఎత్తండి. కావాలా జిల్లా మీకు? గెలిపిస్తారా తెలుగుదేశాన్ని? గెలిపిస్తారా నారాయణ రెడ్డిని? గెలిపిస్తారా మాగుంటని? అప్పుడు నేనే ఎత్తుక్కుంటా మీ దగ్గరకు వచ్చి నా మాట నిలబెట్టుకుంటా. నమ్మకమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా.